ఇంటికాడ ఇంటికాడ దొరపల్లె.
ఎవరు నాకు తెలియదు. మళ్ళీ ఏం చెప్పు?
దొరపల్లెలా? చోటు విషయం మర్చిపోయినా. ఇప్పుడే ఆటో బస్సు దిగినా.
మళ్ళీ అట్టని
అన్న కూరగాయలు తెమ్మన్నాడు. కూరగాయలు కూరగాయలు వినపడకుంది, కొంచెం చెప్పు, గట్టి గట్టి చెప్పు.
యామే మంచి
ఊర్లా
తేవాలన్నా వద్దా?
కనుకో.
అలా ఇచ్చిన వాళ్ళన్నా కూరగాయలు తేవాలన్నా? మీ తాత చచ్చిపోయానంట పో. మీ తాత చచ్చిపోయానంట.
తీసుకుంటా తీసుకుంటా, ఈడే తీసుకుంటా,
తాత చనిపోయానంట.
ఈడే తీసుకుంటాను. డైపర్లు కూడా తీసుకుంటా, పిల్లలకి తీసుకుంటాలే.
మళ్ళా పడు.
చెప్పు.
తాత చనిపోయిన కూరగాయలు కాదు, తాత చనిపోయిన రావని అంటున్నాడు.
బెండకాయలు అన్ని తీసుకుంటాను.
50 రకాలు వద్దంటే మీ తాత చచ్చిపోయానంట.
బస్ ఎక్కిరాలా? బస్కే పట్టుకోవచ్చాలే, ఆటోకొచ్చా.
అట్ట కాదు, మీ తాత చనిపోయానంట.
అగో ఆడుంది, తీసుకుంటా. డైపర్లు తీసుకుంటా పిల్లోనికి. పెద్ద ఇంతున్నాడు.
వన్నా ఒకటంటే రెండు అంటే అన్నా మంచి. అవునంటే ఎక్కువ చెయ్యి, నీకంటే ఆన్ చెయ్యి, ఎక్కువ అంటే సౌండ్ పెట్టు. అలా ఉన్నా నువ్వంటే మాట్లాడినా నువ్వు మాట్లాడవు, ఏదో చెప్తాంటే నువ్వు మాట్లాడు.
వినపడతలేదు, సౌండ్ తక్కువ. గట్టిగా అరుసు, గట్టిగా అరుసు.
ఆ కానీ తల్లి
వాళ్ళకి రాదు, నువ్వు గట్టి అరుసు.
అలా మంచి గట్టిగా అంటున్నాడు. ఆ మాట చెప్పి అంటాడు, కూరగాయలు అంటాడు, ఏదో పేపర్లు అంటాడు. మొన్న ఈ తాత చచ్చిపోయానంట, ఏమొద్దంటే పోవాలంటా నువ్వు.
దాంట్లో నాకు వినపడకుండా గట్టి చెప్పు, గట్టి గట్టిగా.
మీ తాత చనిపోయినా అంట, చచ్చిపోయినంటే మీ
తెస్తా, బెండకాయలు తెస్తా, లావుట్ ఒక ఏరుకుంటా. వినపడకుంది నాకు, గట్టిగా చెప్పు. ఇంకా ఇంకా కావాలా ఏమన్నా?
మొన్న ఏం చెప్పినా మళ్ళీ బెండకాయలు అంటారా అన్నా. మొన్న నువ్వంటే పో, మీ తాత చచ్చిపోయినా అంట.
ఆటగా పోతా.
మీ తాత చచ్చిపోయా అంట. తాత మీ తాత ఉల్లా
తమ్మునికి డైపర్లు తీసుకుంటా.
మీ తాత చచ్చిపోయాడంట. తాత
బ్రిడ్జ్ మీద పోను, బ్రిడ్జ్ మీద పోను,
మీ తాత చచ్చిపోయాడంట.
బ్రిడ్జ్ మీద పోను.
నువ్వంటే పో, ఆ కూరగాయలంట.
మాట్లాడాలని మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
కూరగాయలు నాకు వద్దు, కూరగాయలు వద్దు నాకు, కూరగాయలు వద్దు.
ఏమన్నా కూరగాయలు అంటే అన్నా మంచి నాడు నువ్వన్నా చెప్పు, చెప్పున్నాడు. మీ తాత చచ్చిపోయాడంటే
బ్రిడ్జ్ మీద పోను, డైపర్లు తీసుకుంటా,
ఇక్కడ తెలపలేస్తున్నా మాట. ఇక
డైపర్లు తీసుకుంటా. మాట వినపడకుండా.
ఎలా మీ తాత చచ్చిపోయాడంట, వాళ్ళ తాత చచ్చిపోయినా పోకూడదు అంటే
వినపడలేదు చెప్పు, వినపడదు.
గూట్లో పెట్టినా, గూట్లో గూట్లో గూట్ల
ఏందో గుర్తు తెలుసున్నా.
గూట్లో పెట్టినా అని చెప్పు.
ఉన్న తీసుకో పోయి దండ మీ తాతకి వాడేసుకో. ఏంటిలే తాత చచ్చిపోతే
ఏ ఏ నాకు అయిపోయింది అప్పుడే, నాకు అయిపోయినాయి, అయిపోయింది.
మీ తాత చచ్చిపోయింట.
ఇవే
ఇది కొనబట్టే దండలు.
చెండు బాగుండవు ఇవి.
తాత చచ్చిపోయా ఏనికే మీ తాతకి ఏనికంట.
ఎద్దులకే
తాత చచ్చిపోయంట.
తమ్ముడికి షెడ్యూల్ తీసుకుంటారని
మీ తాత చచ్చిపోయా అంటే దండలు తీసుకోమంటే నువ్వు అన్ని గద్దెలు అంటావు. చచ్చిపోయా వాళ్ళ తాతన్న.
మిషను ఏమంటే.
తాత చచ్చిపోయా అంటే నువ్వు అవన్నీ అంటావు.